అమ్మ, నేను అద్దు దాటినా, నేను ఖండాలు దాటినా, నేను సముద్రాలు దాటినా, నా పొలిమేరలో అడుగు పెట్టినా. మరి ఈ ముచ్చట ఎందుకు చెప్తుండు, ఏంది ఏం కథ, అసలు ఏం కథ అనుకుంటే, ఇగో నిన్న మొన్న బయట దేశంలో ఒక పిల్లగాడు ఏమని కూత పెట్టిండు, సోషల్ మీడియాలో రచ్చ అయిపోయింది ఆ పిల్లగాడు నొల్లి. అగో ఆ పిల్లగాడు ఇప్పుడు ఏడికి వచ్చిండు, ఏడికి పోయిండు, మరి ఎవరి పుణ్యం కట్టుకుని ఇందా పని. అమ్మయ్య శివ వచ్చేశాడు, అమ్మయ్య శివ వచ్చేశాడు, అమ్మ శివ వచ్చేశాడు, మా శివ మా శివ మా శివ అని కుటుంబ సభ్యులంతా పాపము మంగళారతి బట్టి శివ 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 ఎట్టునో శివ ఎట్టునో శివ, బాగానే వచ్చినావు శివ, మంత్రి బాగానే పుణ్యం కట్టుకుని శివ. అరే ఎక్కడిది ఈ రాశాంగం అనుకుంటుర్రా? నిన్న మొన్న కువైట్లా బయట దేశంలో నన్ను బర్రెగా ఆపిస్తుర్రు, గొర్రెగా ఆపిస్తుర్రు, ఒంటరి పరిచయం చేసిర్రు, నాకు ఏ దిక్కు దివి లేదు, ఆకలైనా బువ్వైనా నేను ఓపికతోటి ఇగో ఈ కువైట్లో బతుకుతున్నా, ఎట్టనన్నా చేసి నన్ను తీసుకుపోరి ఆంధ్రప్రదేశ్కు అని కళ్ళ నిండా నీళ్లు తెచ్చి పాపం గుక్కి గుక్కి ఏడ్చే కదా. ఇక శివయ్య గీ శివయ్య, ఇక ఈ శివయ్యని పాపం ఇక ఈయన గోడు సరకుండా ఈడబడి ఆడబడి ఈడబడి ఆడబడి మంత్రి లోకేశ్వరంలో పడ్డదట. అరే మన తెలుగోడా, అరే మన తెలుగోడా, అయితే మన తెలుగుని కాపాడాలి, ఇన్ని కష్టాలలో ఉన్నాడా బయట దేశంలో అని ఇక లోకేశం అయ్య పుణ్యం కట్టుకొని ఇక ఈ రకంగా తీసుకొచ్చి కుటుంబ సభ్యులకు అప్పచెప్పిండట. మొత్తానికైతే శివయ్య ఇంటికి వచ్చినాక కుటుంబ సభ్యులకు ఆనందం పొంగి పొరుతుందట గుండెలకి వెళ్ళి. ఇక మరి బాగానే పుణ్యం కట్టుకుండు మంత్రి లోకేశం అయ్యో కడుపు సలగుండో ఇటువంటి బాధలు ఉన్నోళ్ళు ఓ సారు ఇంకా బయట దేశంలో చాలా మంది బొచ్చడి మంది ఉన్నారు, బతుకు తెరువు కోసం పోయిన వాళ్ళు, జర్ర వాళ్ళని కూడా పట్టుకొచ్చి జర్ర వాళ్ళకు కూడా జర్ర సాయం చేసి పుణ్యం కట్టుకో సారు నీ బాధ్యను.